వేడి వేడిగా ఇడ్లీ వడ చట్నీ అయితే చేసింది. బెంగళూరులో అయితే నాకు నేనే వండుకొని తిని వాటిని నేనే కడుక్కుంటా అవి ఇవి చేసుకుంటా అంటే ముఖం మొత్తేస్తానింది. ఈరోజు అట్లా స్నానం చేసుకొచ్చినా లేదా మా అమ్మ ఇట్లా ప్లేట్లో టిఫిన్ పెట్టించింది. ఎంత హ్యాపీ అనిపించిందో, ఎంత మంచిగా తిన్నానో కూడా. రోజు తినేదానికంటే ఎక్స్ట్రాగా తిన్నా. నేను మీకు చెట్లు చూపించినాను కదా, జస్ట్ టెన్ పర్సెంట్ మాత్రమే చూపించినాను. ఇంకా చాలా ఉన్నాయి మా అమ్మ వాళ్ళ ఇంట్లో. వీటిని మేము గోల్కొండ మిరకాయలు అంటాం. కారం అయితే మాత్రం టూ మచ్ ఉంటుంది, ఫుల్ కారం ఇదైతే మాత్రం. ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటుంది అనమాట మిరపకాయలు. మా అమ్మ సంతకు పోతే మిరపకాయలు తెచ్చుకోదు. ఇవే ఒక నాలుగైదు చెట్లు ఉన్నాయి ఇంట్లో పెద్ద పెద్దవి. వాటిలో నుంచే దగ్గర దగ్గర ఒక వన్ కేజీ వరకు వస్తుంది అనమాట. అవే యూస్ చేస్తూ ఉంటుంది. ఇంకా నేనైతే టిఫిన్ అది తింటా అంటే మా ఆయన బాబేమో ఇక్కడ జామకాయలు కోసుకుందామని చెప్పి అయితే జామ చెట్టు దగ్గరకు వచ్చిండారు. వీళ్ళకి జామకాయలు పిచ్చేందో, మా పాప తింది కానీ మా ఆయనకి భలే ఇష్టం జామకాయలు అయితే. మాది కూడా ఉన్నాయి ఒక మూడు నాలుగు చెట్లు, రీసెంట్గానే కొమ్మలంతా కొట్టేసినారు. ఇంకా అవి కొంచెం పెద్దవి అవ్వాలన్నమాట. ఇంక నేనైతే రోడ్లు అటు ఇటు తిరుగుతాను. మా వాడు సైకిల్ ఎత్తుకోపోయినాడు, ఉరువే రాలే ఇంతవరకు ఇంటికి. పోయి కూడా టెన్ మినిట్స్ అయింది. అది ఏం సైకిల్ తొక్కుతాడు, ఊరికొస్తే సైకిల్ పిచ్చి. ఇప్పుడు నేను మీకు ఒకటి చూపిస్తాను. బెంగళూరులో మేము తినే బియ్యం అంతా కూడా నాకు మమ్మీ పండించిందే అనమాట. నాకు అమ్మ నాన్న పండించిన బియ్యమే బెంగళూరుకి పంపిస్తే అదే తింటా అంటాను. ఇది వరి నారు అనమాట. ఇంకొక పది పదహైదు రోజుల్లో అయితే మడి చేస్తారు, దాంట్లో తీసుకుపోయి నాటేస్తారు. ఇది ఇక్కడ తోపు లాస్ట్లో ఒక రెండు చోట్ల ఇంత ఫుల్ గ్యాప్ పెట్టుకున్నారు. ఇక్కడేమో నార్మల్గా మడినారు లేకుంటే రాగి నారు అవన్నీ వేసుకుంటారు. ఇంకా లాస్ట్లో వచ్చేటప్పటికి మిరప చెట్లు, టమాటా చెట్లు, బెండ చెట్లు ఇవన్నీ కూడా నాటుకుంటారు. మాకు మామిడి తోటలోనే ఇల్లు కాబట్టి అన్నిటికీ చాలా వరకు కన్వీనియంట్గా ఉంటుంది. నీళ్ళకి ఇబ్బంది లేదు కాబట్టి ప్రతిదీ కూడా మంచిగా అయితే చేసుకుంటా అంటారు. ఇంకా మా వాళ్ళు అయితే జాంకాయలు కోసుకొచ్చినారు, పచ్చివే కోసుకొచ్చేసినారు. కానీ తినడానికి అయితే మాత్రం చాలా బాగుంది. మా ఇంట్లో కూడా ఫుల్గా అరటి చెట్లు కూడా ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకో.